హాయ్ అండి, ఈరోజు నేను చికెను చిక్కుడుకాయ ఈ రెండు కాంబినేషన్లో కూర వండి చేపిస్తాను. చాలామంది పిల్లలకి ఎక్కువగా డైలీ చికెన్ తినడం అలవాటు ఉంటుంది. కొంతమందికి చిక్కుడుకాయలు ఇంట్రెస్ట్గా తింటారు. ఈ రెండు కలిపి కూర వండుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు బ్యాచిలర్స్ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు చక్కగా ఇలాంటి కూరలు సింపుల్గా వండుకునేలాగా నేను చేసి చేపిస్తాను. చాలా సింపుల్గా వండుకోవచ్చు. పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను నేను. చక్కగా నీట్గా ఇలా కడిగేసి ముక్కలుగా గిల్లుకొని నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, ఇందులోనే ఉప్పు, తగినంత పసుపు, 5-6 పచ్చిమిర్చి ముక్కలు కోసుకున్నాను. పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, ఓకేనా. హాఫ్ కిలో బోన్లెస్ స్కిన్లెస్ చక్కగా ముక్కల్లా కట్ చేసి నీట్గా 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఎంత సింపుల్గా వండుకోవచ్చు చూడండి బ్యాచిలర్స్ చక్కగా. ఎందుకండి స్టవ్ వెలిగించుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఇలా చిటపటలానేసి ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకోండి. మీకు చిక్కుడుకాయలు కావాలంటే హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో చిక్కుడుకాయలు వేసేసుకోండి. చాలా సింపుల్గా వండుకోవచ్చు. ప్రతి కూర ఒకలాగే వండుకోవచ్చండి. అన్ని కూరలు ఒకలాగే ఉంటాయి, కాకపోతే కాయగూరలు మారుతూ ఉంటాయి అంతే. కానీ ఇలా కలిపి వండుకుంటే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కలిపి వండుకోవాలి ఇలా కాంబినేషన్. ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఆల్రెడీ మన ఛానల్లో చిక్కుడుకాయ చికెన్ కుక్కర్లో వండి చూపించాను చూడండి. ఇప్పుడు చక్కగా ఇందులోనే ఉప్పు పసుపు వేసాం కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు వీటిని. ఏదైనా అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిదే కూరలు రుచి రావండి. ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు ఆడుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూరలు చాలా రుచిగా ఉంటాయి. మనం ఈ మధ్యన బద్దకించేసి ఏం చేస్తున్నారంటే చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ దొరుకుతుంది కదా, పేస్టు ప్యాకెట్లు తెచ్చేసుకుని వాడేస్తున్నారు. అది అస్సలు హెల్త్కి మంచిది కాదండి. దాంట్లో రకరకాల అది నిల్వ ఉండడం కోసం రకరకాల కెమికల్స్ వేస్తారు అందులో. తెలుసు, అయినా సరే మానలేరు, అలవాటు పడిపోయారు. సులువుగా చేసేసుకోవటం అలవాటు పడిపోయారు అన్నీ కూడా. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని మంట మీడియం సైజులో పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఈ ఉల్లిపాయ చక్కగా వేగిపోతుంది. ఉప్పు పసుపు వేసేస్తే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట ఉల్లిపాయ అనేది ఎప్పుడు కూడా. మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దారు.
ఆల్రెడీ నేను మధ్యలో 2-3 సార్లు కలిపాను. చూసారా, కలర్ మారింది, చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఉల్లిపాయ వేగిపోయినట్టే. ఇలా వేపుకోవాలి ఉల్లిపాయ ఇప్పుడు కూడా. ఇదిగో చక్కగా ఇలా వేపుకోవాలి, అంటే కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదిగోండి హాఫ్ కిలో చికెన్ కూరకి సరిపడా కారం చెప్తున్నాను కదా, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేను పెద్ద స్పూన్తో స్పూన్ కారం వేసాను, ఇందులో వేసేసుకుంటాను. వేసేసుకొని ఆల్రెడీ ఉప్పు ఉంది కదా ఇందులో, ఉల్లిపాయలు ఉప్పు వేసి అయిపోయింది కదా, ఈ ఉప్పు కారం చక్కగా ముక్కకు పడుతుంది అన్నమాట. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ కారం అది చక్కగా చికెన్ పీల్చుకొని ముక్కలు తింటుంటే చప్పగా లేకోకుండా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా మగ్గిన తర్వాత మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. బోన్లెస్, స్కిన్లెస్, అసలు బోన్స్ లేవు, స్కిన్ లేవు. మన ఇంట్లో అన్నీ అమర్చి పెట్టుకున్నాం అనుకోండి, 15 నిమిషాల్లో వండేసుకునే కూరలు ఇవి. మీకు వీడియో గురించి ఇంత టైం పడుతుంది చూపించడానికి, అన్నీ క్లియర్గా చూపించాలి కదా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారు కదా. ఇలాగా కాంబినేషన్లో ఇలాంటివి వంకాయ చికెను, అలాగే బీరకాయ చికెను, తర్వాత చిక్కుడుకాయ చికెను, ఆనపకాయ చికెను, శనగపప్పు చికెను, ఇలా రకరకాలుగా మార్చుకొని వండుకుంటే కూరలో రుచి చాలా బాగుంటుందండి. కొన్ని రోజులకు మనం ఉట్టి చికెన్ కూర తినలేం అనమాట. ఇలా కాంబినేషన్లో మనం వండుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలాంటి కూరలు చక్కగా చపాతీలోకి, పుల్కాల్లోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. బిర్యానీలో కూడా బాగుంటుంది. దీన్ని మనం మళ్ళీ ఒక పావు గంట సేపు 15 నిమిషాలు సిమ్లో పెట్టేసేసి మగ్గనిచ్చుకుందాం, సరేనా? ఇదిగోండి ఆల్రెడీ నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను కదా మాడకుండా. చూసారా, ఒక 50% చికెన్ చక్కగా వాటర్ వచ్చేసింది ఇందులోంచి. ఇలాంటి టైంలో మనం చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. చక్కగా చిక్కుడుకాయలు వేసుకొని, చిక్కుడుకాయలు నేతకాయలు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. చిక్కుడుకాయలు వేసుకొని ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుంటే చిక్కుడుకాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కర్రీ.
క్యాప్సికమ్ చికెన్ వండుతాను మీకు ఒకసారి చూడండి. క్యాప్సికమ్ చికెన్ కూడా చాలా బాగుంటుంది. అన్ని కూరలు ఈ రకంగానే వండుకోవాలండి. కాకపోతే చెప్పాను కదా మీకు, వంకాయ ఈ ప్లేస్లో వంకాయ వస్తుంది, అలాగే బంగాళదుంప వస్తుంది. ఇలాంటి కాంబినేషన్ కూరలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ మంట మీడియం సైజులో పెట్టుకొని ఒక పావు గంట ఉంచుకుంటే చక్కగా మగ్గిపోతుంది చిక్కుడుకాయ. అప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిచ్చి దించేసుకోవటమే. చూసారు కదా. ఇప్పుడు ఒకసారి మనం మసాలా పొడి ఒక స్పూన్, ఇంట్లో మనం ఆడబెట్టుకున్న మసాలా పొడి. చిక్కుడుకాయలు నేతగా ఉన్నాయి కదండి, ఆవిరి తగిలితే మగ్గిపోతాయి. ఆల్రెడీ చికెన్ మగ్గిపోయింది ఇందాక. ఇప్పుడు చూసారు కదా, సిమ్లో పెట్టుకోవడం వల్ల చక్కగా మగ్గాయి అనమాట. రెండు. ఇప్పుడు కొంచెం మనం వాటర్ పోసేసుకుందాం, ఇంకేమి వేయక్కర్లేదు. వాటర్ పోసుకొని చక్కగా కూర దగ్గరికి ఉడికే వరకు మంట సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. తగినంత ఎక్కువ వద్దు, సరిపోతాయి. ఒక గ్లాసుడు వాటర్ పోసుకోండి. చూసారు కదా, అంటే కొంతమంది కూరలో పలచగా దించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కావాలంటే కొంచెం వాటర్ ఇప్పుడే పోసేసుకోండి. మాకు కొంచెం ముద్దలాగా ఉండాలి కూర, అందుకనేసి నేను వాటర్ తక్కువ పోసి సిమ్లో ఉడికిచ్చి, ఆల్రెడీ సిమ్లో మగ్గే కదా ఇవన్నీ, సిమ్లో ఉడికేస్తాను కాబట్టి చక్కగా ఈ వాటర్ సరిపోతుంది. ఇంతే, కొద్దిగానే వేసానండి నేను. మనం టీ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ ఉంటుంది అంతే. ఇప్పుడు మనం చక్కగా మంట మీడియం సైజులో పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అన్నీ వేసేస్తాం, ఇందులో ఏమీ ఎక్కర్లేదు. నేను వేసిన ఉప్పులు, కారాలు, మసాలాలు అన్నీ సరిపోతాయి. సరేనా? ఇదిగోండి ఫైనల్గా చూసారా, చక్కగా కూర అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. ఎవరైనా చెప్పాను కదా మీకు పలచగా కావాలంటే ఇంకో కొంచెం గ్లాసు వాటర్ ఎక్కువ పోసుకోండి. మాకైతే ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే ఇష్టంగా తింటారు పిల్లలు. కొత్తిమీర ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే చక్కగా కొంచెం ఈ టైంలోనే కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. చూసారు కదండి చికెను చిక్కుడుకాయ కూర ఎంత బాగుందో. చూడటానికి కాదు, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంచి ఫ్రెష్గా వస్తూ ఉంటాయి చిక్కుడుకాయలు, ఎందుకంటే సీజన్ కదండి. సంక్రాంతి వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏ కాయగూరలైనా కానివ్వండి, శ్రావణం మొదలుపెట్టి లేదా కార్తీక మాసంలో స్టార్ట్ అయిన కాయలు సంక్రాంతి వరకు వస్తాయండి.
అందుకనే లాస్ట్ సంక్రాంతి రోజున ఇవన్నీ కూరలు, ఆకుకూరలు, కాయగూరలు అన్నీ కలిపి కలగూర వండి పెద్దలకు పెడతారు. ఆ టైంలో ఇంకా అక్కడి నుంచి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఫ్రెష్గా ఉండవు కూరగాయలు, ఏదైనా కానీ ఎండిపోతూ ఉంటాయి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలాంటి కూరలన్నీ వండుకోవాలి, సరేనా? చూసారు కదండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి చికెను చిక్కుడుకాయ కూర చూసారు కదండి ఎలా వండానో. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి కూరలు బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడతాయి, సరేనా? ఛానల్ నచ్చితే ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.